శ్రీకర్ ఇంటికి రాగానే కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో నిహారిక బావ వికాసే అమ్మవారిని ముక్కు పుడకను దక్కించుకోవాలని అమ్మా నాన్నలను అటాక్ చేశాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మవారు సొంతం చేసుకోవాలనుకున్న వికాస్ బొక్కలు పిండేయేదాకా కొట్టాను, వాడు కొండల్లోకి పారిపోయాడు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఓసే నిహారిక, ఇదంతా నీ భాగవతమేనా? ఆ వికాస్ని నువ్వు పంపించావా ముక్కు పుడకను అమ్మవారిని సొంతం చేసుకోవాలని అని అవని అడుగుతూ ఉంటుంది. ఏది వచ్చినా అందుకే నెట్టేస్తారా అని కృష్ణబాబు అంటాడు. ఆ వికాస్కి ఎలాంటి సంబంధం లేదని చెప్పి నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బంగారం నీకు బాగా అలుసుగా కనిపిస్తున్నట్టుంది, అందుకే ఏ చిన్న విషయానికైనా బంగారాన్ని అంటున్నారు అని కృష్ణబాబు అంటాడు. బావా అయితే ఏం కాలేదు కదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. పైన ఇంట్లో ఎవరికైనా అనుమానం ఏమో కాస్త జాగ్రత్తగా ఉండాలి నిహారిక అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును కృష్ణ, వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేసినా కూడా మొహంలో కాస్త కూడా టెన్షన్ తడబాటు కనిపించకూడదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, ఆ వికాస్ గారికి ఫోన్ చేయి, వాడు ఎక్కడ చచ్చాడో తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబుకి ఫోన్ ట్రై చేస్తుంది. అప్పటికే ఒక అడవిలో వికాస్ స్పృహ కోల్పోయి ఉంటాడు. వికాస్ ఒంటి నిండా రక్తము ఉంటుంది. ఇక వికాస్ ఫోన్ not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు నిహారిక వికాస్ ఫోన్ not reachable అని చెప్తుంది కృష్ణ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ వికాస్ గాడు దొరికిపోతాడేమో అని చెప్పి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నట్టున్నాడు. కాసేపటి తర్వాత ట్రై చేద్దాంలే నిహా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బంగారం ఎందుకైనా మంచిది, వికాస్ మాట్లాడుకున్న ప్లేస్లో సీసీ కెమెరాలు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసి వద్దామా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఎందుకు కృష్ణ అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఎందుకేంటి, ఎవరికైనా అనుమానం వచ్చి అక్కడ సీసీ కెమెరాలు చెక్ చేశారనుకో దొరికిపోతాం, దొరికిపోతే సారీ క్షమాభిక్ష అంటూ ఉండదు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటం ఖాయం అని చెప్పి కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటాడు. ముందు వికాస్ ఫోన్ లిఫ్ట్ చేయని తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఈలోగా వేదవతి ప్రసాదరావు కూడా ఇంటికి వస్తారు. అమ్మ అవని అవని అని ప్రసాదరావు పిలుస్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ అక్షయ రూమ్లో నుంచి బయటకు వస్తారు. శ్రీకర్, నీకు ఎలాంటి ప్రమాదం జరగలేదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. జరగలేదమ్మా, బాగానే ఉన్నానని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏమైందనని కంగారు పడి ఇంటికి ఫోన్ చేశాం శ్రీకర్ అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని చెప్పిందమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య పల్లెటూరుకి వెళ్ళిన పని పూర్తయిందా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఎవరూ రాలేదు కాబట్టి ప్రశాంతంగా జరిగిపోయిందని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే సార్ నుంచి ప్రసాదం తయారు చేయడానికి వెళ్ళేటప్పుడు ఎవరిని తీసుకెళ్ళా ఏంటి గాని అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అత్తయ్య వాలకం చూస్తుంటే అలానే అనిపిస్తుంది శౌర్య, కుటుంబం అంతా కలిసి వెళ్తేనే పండుగ హడావుడి బాగుంటుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఎప్పటి సంగతో ఇప్పుడు ఎందుకు కానీ శ్రీకర్ అసలు విషయం చెప్పు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అసలు విషయం ఏంటి బావ అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. వికాస్ గురించి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్నలు పల్లెటూరు నుంచి ఇప్పుడే కదా బావ వచ్చింది, తర్వాత చెప్తాలే అని చెప్పి శ్రీకర్ అంటాడు. వికాస్ గురించి ఏంటి శ్రీకర్ అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నాన్న, మిమ్మల్ని అడ్డగించి అమ్మవారిని ముక్కు పుడకను సొంతం చేసుకోవాలనుకున్న దొంగ ఎవరో కాదు నిహారిక అని అంటూ ఉంటే, తొందరగా చెప్పబోయే బాబు, నిహారికను వదిలేసావేంటి అని కృష్ణబాబు టెన్షన్గా అంటూ ఉంటాడు. నిహారిక బావ వికాస్ నాన్న అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిహారిక బావ పద్ధతి ఏం బాగాలేదు అని చెప్పి వేదవతి అంటుంది. వాడు ఈ మధ్య టచ్లో లేడత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తుంది. వేద విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు అమ్మవారిని పూజా మందిరంలో పెట్టు అని ప్రసాదరావు చెప్తాడు. ఇక వేదవతి పూజా మందిరంలో అమ్మవారిని పెట్టి, అమ్మ ముక్కు పుడకను మళ్ళీ నిన్ను తీసుకొచ్చి యథాస్థానంలో కూర్చోబెట్టాను, ముక్కు పుడక జోలికి కానీ నీ జోలికి కానీ వస్తే ఎవరినైనా క్షమించొద్దమ్మా అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఈలోగా నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. వికాస్ గాడు ఎక్కడ చచ్చాడో ఏంటో, వికాస్ గాడికి ఫోన్ చేస్తుంటే ఫోన్ కలవట్లేదు అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వచ్చి నిహారిక అని చెప్పి అనటంతో కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి వికాస్ పేరు వినిపించింది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మ మొత్తం వినేసిందేమో అనుకున్నాను, పేరు మాత్రమే విన్నట్టుంది అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏం లేదత్తయ్య, బావ గురించి అమ్మ వాళ్ళకేమైనా తెలిసేమోనని ఫోన్ చేస్తున్నాను, ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నానని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వికాస్కి పల్లెటూరు వెళ్తున్న విషయం చెప్పావా నిహారిక అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అబ్బే అలాంటిదేం లేదత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. వికాస్కి ఇప్పుడు ముక్కు పుడకను సొంతం చేసుకోవాలన్న ఆలోచన రావటానికి నువ్వే కారణమని తెలిస్తే క్షమించను, అమ్మవారి జోలికి కానీ ముక్కు పుడక జోలికి కానీ వస్తే ఊరుకోను నిహారిక అని వేదవతి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అత్తయ్య చేతులతో ముక్కు పుడక తీసుకోవాలనుకుంటానే కానీ వేరే వాళ్ళ చేతికి దక్కాలని ఎప్పుడు అనుకోనత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తుంది. నమ్మట్లేదా అబ్బాయి మీద ఒట్టు అని నిహారిక కృష్ణబాబు మీద ఒట్టు వేస్తుంది. కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎన్నో పెద్ద తప్పులు చేశారు, వాటన్నింటినీ క్షమించాను, ముక్కు పుడక విషయంలో హస్తం ఉందని తెలిస్తే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అని వేదవతి నిహారిక కృష్ణబాబులకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బంగారం ఒట్టేసావేంటి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. శిక్ష పడితే శిక్ష అనుభవించాలి కదా కృష్ణ, అందుకే ఒట్టు వేశాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా రూమ్లో ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటారు. మాంగళ్యం దూరమైనప్పటి నుంచి చాలా భయంగా ఉంది బాబా, ఎలాంటి ప్రమాదం జరగలేదు కాబట్టి సరిపోయింది అని అవని శ్రీకర్ని అంటూ ఉంటుంది.
నీలాంటి భార్య దొరకడం అదృష్టంగా భావిస్తున్నాను అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎందుకు బావ అలా అంటున్నావు అని చెప్పి అవని అంటుంది. రోజుల్లో అమ్మాయిలంతా కూడా మంగళసూత్రాన్ని ఫ్యాషన్గా ఆలోచించి తీసి పక్కన పెడుతున్నారు. కానీ భార్య మాత్రం మంగళసూత్రాలకు ఒక విలువిస్తుంది, మంగళసూత్రం దైవంగా భావిస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. గుండెలపై కట్టిన మంగళసూత్రం లేకపోతే అదోలా ఉంటుంది బావ అని చెప్పి అవని అంటుంది. సరే అవని, రాత్రి గడిచిపోతే రేపు ఉదయమే మెడలో మళ్ళీ కొత్త మంగళసూత్రం కడతాను, అప్పటి వరకు ఎలాంటి టెన్షన్ పడకు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావ అని చెప్పి అవని అంటుంది. అవును బావా, ఇక్కడ ఒక అనుమానం ఉంది. అత్తయ్య వాళ్ళు ప్రసాదం చేయడానికి పల్లెటూరుకు వెళ్తున్న విషయం కుటుంబం మాత్రమే తెలుసు, కానీ వికాస్ గడికి ఎలా తెలుసుంటుంది? ఖచ్చితంగా నిహారిక కృష్ణబావలే చెప్పుంటారు కదా అని చెప్పి అవని అంటుంది. ఏదో ఒక క్లూ దొరికే వరకు వాళ్ళను డైరెక్ట్గా అంటే ముందు అమ్మ ఊరుకోదు, వాళ్ళే ముక్కు పుడకను దొంగలించమని వికాస్కి చెప్పారని తెలియాలి, వాళ్ళిద్దరిని మెడపట్టి బయటకు గెంటేస్తానని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అయినా అమ్మవారి ముక్కు పుడకను తనే జాగ్రత్త చేసుకోవాలి, కానీ ఇలా ప్రతిసారి ప్రమాదంలో పడుతుంటే ఎవరో ఒకరు ఎన్నిసార్లు కాపాడతారు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మవారి ముక్కు పుడకను దొంగల పాలు అవ్వకుండా అమ్మవారే ఇలా పరీక్షలు పెడుతుందేమో బావ అని చెప్పి అవని అంటుంది. అవును అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవును అవని, మంగళసూత్రం ఎలా మిస్ అయింది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. కూడా ఆ విషయం చెప్పడం మర్చిపోయాను, అందరి ముందు చెప్తే అసలు ఇంకెంత దూరం లాగుతారోనని భయం కూడా వేసింది బావ అని చెప్పి అవని అంటుంది. ఏం జరిగిందో చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఒక విషయం గురించి సత్యతో మాట్లాడడం కోసం సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సత్యతో వాళ్ళ అమ్మతో మాట్లాడి ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటే ఒక దొంగ వెధవ వచ్చి పై అటాక్ చేశాడు బావా, అటాక్లో మంగళసూత్రం మిస్ అయ్యింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా అటాక్ చేసింది ఆ మినిస్టర్ కొడుకే అయ్యుంటాడు, సత్య చెప్పిన విధంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావ అని చెప్పి అవని అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడు అవని కొత్త మంగళసూత్రాలు తీసుకుని అమ్మవారి ముందుకు వెళ్ళి, అమ్మ మంగళసూత్రాలు గుండెలపై లేకపోతే ఏదోలా అనిపిస్తుంది, మంగళసూత్రాలు ఎప్పటికీ గుండెలపై ఇలానే ఉండాలి, అప్పుడే బావ సంతోషంగా ఉన్నాడని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా మంగళసూత్రాలను దూరం చేయకమ్మా, ప్రతిసారి మంగళసూత్రాలు దూరం చేసి ఏదో ఒక పరీక్ష పెడుతూనే ఉన్నావు, ఇక అలా జరగకుండా నువ్వే చూసుకో తల్లి అని అవని అమ్మవారికి నమస్కారం చేసుకుని మంగళసూత్రాలకు పసుపు కుంకుమ పెట్టుకుని హాల్లోకి వచ్చి బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అవని, మంగళసూత్రాలు సారి మిస్ అవ్వకుండా ఉండాలని దేవుడికి గట్టిగా మొక్కుకున్నావా ఏంటి అని లావణ్య అంటుంది. ఎంత గట్టిగా మొక్కుకుంటే ఏంటి, రావాల్సిన ప్రమాదం ఏదో ఒక రూపంలో వస్తుంది కదక్క అని నిహారిక అంటుంది. నోటి నుంచి ఎప్పుడు కూడా చెడు మాటలేనా, మంచి మాటలు ఒక్కటి కూడా రావా అని పెద్దరాజు నిహారికను అంటూ ఉంటాడు. అప్పుడు అక్షయ, అమ్మ ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నాన్నకు ఎలాంటి ప్రమాదం జరగదు, అమ్మవారు పై కృప చూపిస్తుంది, అమ్మవారు అంతా సంతోషంగా ఉండేలా చేస్తుంది అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక అవని బావ బావ అని పిలుస్తూ ఉంటే శ్రీకర్ వస్తాడు. బావ మంగళసూత్రాలు మెడలో కట్టు బావ అని చెప్పి అవని అంటుంది.
ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ మంగళసూత్రం కట్టబోతూ ఉంటే, అమ్మ అమ్మోరు తల్లి మంత్రాలు వచ్చు కదా, అమ్మా నాన్న పెళ్లికి నువ్వే పంతులమ్మ మంత్రాలు చదువు అని పెద్దరాజు చెప్తూ ఉంటే అక్షయ మాంగళ్యం తంతునామేనా అంటూ మంత్రాలు చదువుతూ ఉంటుంది. శ్రీకర్ అవని మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఆశీర్వదించు బావ అని చెప్పి అవని అంటుంది. దీర్ఘ సుమంగళి బావ అని శ్రీకర్ అంటాడు. లోపల పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి శ్రీకర్ అంటే మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. బావే శ్రీకర్ అంటే ఎందుకు ఇంటికి వచ్చారు ఎస్ఐ గారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేరస్తులు ఎక్కడుంటే పోలీసు వాళ్ళు అక్కడికే వస్తారు కదా సార్ అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇంట్లో నేరస్తులు ఎవరు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అబ్బాయి శ్రీకర్ వికాస్ను చంపాడు, అందుకే వచ్చాం అని ఎస్ఐ చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.